పోక్సో చట్టాన్ని సవరించాలంటూ కేంద్ర ప్రభుత్వానికి సూచించింది సుప్రీంకోర్టు. చైల్డ్ పోర్నోగ్రఫీ అనే పదం వాడకుండా పోక్సో చట్టం చేయాలని పార్లమెంట్కు సుప్రీం సూచనలు చేసింది. చైల్డ్ పోర్నోగ్రఫీ అనే పదానికి బదులు child sexual exploitative abusive material గా మార్చాలని ధర్మాసనం సూచించింది. చైల్డ్ పోర్న్ మెటీరియల్ ఏమాత్రం ఉన్నా పోక్సో చట్టం ప్రకారం నేరమే అవుతుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. చట్ట సవరణకు ముందే ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఈ సవరణలను అమలు చేయాలంది సర్వోన్నత న్యాయస్థానం. చైల్డ్ పోర్నోగ్రఫీ అనే పదాన్ని వాడకూడదంటూ అన్ని కోర్టులకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు ఇదే విషయానికి సంబంధించిన వివరాలతో. విద్యాసాగర్, ఈ తీర్పు చెప్పే క్రమంలో సుప్రీంకోర్టు ఇంకా ఏమని వ్యాఖ్యానించింది?
ఎస్, ఈరోజు సుప్రీంకోర్టు చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించి ఒక కీలక జడ్జిమెంట్ని పాస్ చేసింది. గతంలో ఈయన ఈ ఏడాది జనవరిలో మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును పక్కన పెడుతూ సుప్రీంకోర్టు చైల్డ్ పోర్నోగ్రఫీ అనేది డెఫినెట్గా పోక్సో చట్టం కిందికి వస్తుంది. ఆ పోక్సో చట్టంలో కూడా కొంత మార్పు చేయవలసినటువంటి అవసరం ఉందంటూ కూడా కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. ముఖ్యంగా చైల్డ్ పోర్నోగ్రఫీ అనేటువంటి పదాన్ని పోక్సో చట్టంలో మార్చాలి, చైల్డ్ పోర్నోగ్రఫీ ప్లేస్ ప్లేస్లో child sexual exploitative and abusive మెటీరియల్గా ఆ పదాన్ని మారుస్తూ చట్ట సవరణ చేయాలంటూ కూడా సిఫార్సు చేసినటువంటి నేపథ్యంలో, అయితే పార్లమెంటు సమావేశాల్లోనే ఆ చట్ట సవరణ ఆమోదం పొందేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో డెఫినెట్గా అప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ను తీసుకొచ్చి కూడా దీన్ని అమలు చేయాలంటూ కూడా కేంద్ర ప్రభుత్వానికి సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చింది. ముఖ్యంగా ఈరోజు గతంలో మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద పలువురు సంఘ సంస్కర్తలు, అదేవిధంగా పలు సంఘాలన్నీ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. ఎందుకంటే ఈ ఏడాది జనవరిలో మద్రాస్ హైకోర్టు చైల్డ్ పోర్నోగ్రఫీ ఒక ఇరవై ఎనిమిదేళ్ల యువకుడు డౌన్లోడ్ చేసి చూసినటువంటి సందర్భాన్ని ఉద్దేశిస్తూ దాని మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ అవసరం లేదంటూ సంచలనమైనటువంటి తీర్పునిచ్చింది. ఆ తీర్పును వ్యతిరేకిస్తూ పలువురంతా కూడా సుప్రీంకోర్టుని ఆశ్రయించిన నేపథ్యంలో Shri Chief Justice of India C J Chandrachud నేతృత్వంలోని ధర్మాసనం ఈరోజు తీర్పు వెలువరించింది. ఇందులో భాగంగా డెఫినెట్గా చైల్డ్ పోర్నోగ్రఫీ చూడడము, డౌన్లోడ్ చేయడం అనేది ఇది ఒక పోక్సో చట్టం కిందకి వస్తుంది. డెఫినెట్గా అదొక క్రిమినల్ నేరం, దాని మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ను కూడా కంటిన్యూ చేయాలంటూ కూడా ఈరోజు ఇచ్చినటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. డెఫినెట్గా చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించి ఎవరైనా సరే చూసినా సరే, డౌన్లోడ్ చేసినా అది ఒక నేరానికి ప్రేరేపితమైనట్టుగానే భావించాలి తప్ప సో మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు చాలా పెద్ద తప్పిదము. ఎందుకంటే అది పలువురిని నేరస్తులుగా మార్చేటువంటి అవకాశం ఉంటుంది. డెఫినెట్గా అది చూసినా డౌన్లోడ్ చేసినా అన్నది పెద్ద క్రిమినల్ నేరం కింద భావించాలి. దానికి తగ్గట్టుగానే అన్ని కోర్టులు కూడా ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ అనేటువంటి పదాన్ని కూడా వాడొద్దు, ఏదైతే పోక్సో చట్టంలో మార్పులు రాబోతున్నాయో దానికి తగ్గట్లుగానే ఆ పదాన్ని కూడా యూజ్ చేయాలంటూ ఈరోజు సర్వోన్నత న్యాయస్థానం ఒక తీర్పునైతే ఇచ్చింది. డెఫినెట్గా మద్రాసు హైకోర్టుకు సంబంధించి ఇరవై ఎనిమిదేళ్ల యువకుడు తన చైల్డ్ four pornography చూశాడు, డౌన్లోడ్ చేశానటువంటి నేరారోపణల మీద పోలీసులు అరెస్ట్ చేశారు.
Yes,
ఆ దాన్ని సవాలు చేస్తూ అక్కడ హైకోర్టులో దాఖలైనటువంటి దాని మీద ఒక హైకోర్టు ఒక కీలక తీర్పు ఇచ్చి దాన్ని ఈరోజు తిప్పికొడుతూ ఈరోజు సుప్రీంకోర్టు మరొక సంచలన జడ్జిమెంట్ అయితే పాస్ చేయడం జరిగింది.
right right.